ఒక రొట్టెల వ్యాపారి రొట్టెలు చేసి అమ్మేవాడు. ప్రతి రొట్టె కూడా వంద గ్రాములు ఉండేలాగా చూసుకునేవాడు. అయితే ఈ రొట్టెలు తయారు చేయడానికి గోధుమ పిండిని ఒకే షాప్లో తీసుకునేవాడు. ఒకసారి ఇతనికి ఆ గోధుమ పిండి తక్కువ తూకం వచ్చింది. వెళ్ళి షాప్ అతన్ని అడిగాడు, ఎందుకు నాకు ఇంత తక్కువ తూకం వచ్చింది అన్నప్పుడు ఇతన్ని షాప్ అతను పట్టించుకోలేదు. అయితే ఈ రొట్టెల వ్యాపారి ఈ యొక్క షాప్ అతని మీద కేసు వేశాడు. వెంటనే జడ్జి ఇతన్ని పిలిచి అడిగాడు, ఏవి నీ తూనికరాళ్ళు తీసుకురా అని అడిగినప్పుడు, నా దగ్గర తూనికరాళ్ళు లేవండి అన్నాడు. అయితే ఎలా తూస్తావు నువ్వు అన్నప్పుడు, నేను అతని రొట్టెలు పెట్టి తూస్తాను అన్నాడు. అయితే వెంటనే ఆ రొట్టెల వ్యాపారి ఈ షాప్ అతని మీద కేసును ఉపసంహరించుకున్నాడు. చూసారండి, మనుషుడు ఏది విత్తుతాడో అదే పంటను కోస్తాడు. మంచి పంటను విత్తు, మంచి పంటను కొయ్యి. మంచి విత్తనం విత్తు, మంచి పంటను కొయ్యి.